ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. డయాబెటిస్ రకాలు, లక్షణాలు, డయాబెటిస్ రావడానికి ప్రధాన కారణాలు, దీనివల్ల కలిగే ప్రమాదాలు, నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆధునిక కాలంలో చోటు చేసుకున్న మార్పుల వల్ల సమాజంలో డయాబెటిస్ పేషంట్స్ రోజు రోజుకు పెరిగిపోతున్నారు. ఇంతకు ముందు ఎక్కువగా డయాబెటిస్ అనేది వయస్సు పైబడిన వారిలో వచ్చేది. అయితే ప్రస్తుత సమయాల్లో చిన్నా పెద్ద అనే తేడా లేకుండా ఎంతో మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు. అందుకే మధుమేహాన్ని సైలెంట్ కిల్లర్గా పిలుస్తారు. మధుమేహం అనేది ఒక తీవ్రమైన సమస్య. ఇది ఒక్కసారి వస్తే దీన్ని నియంత్రణలో ఉంచుకోవడం తప్ప పూర్తిగా నయం చేసుకునే వీలుండదు. మధుమేహాన్ని సకాలంలో గుర్తించి నియంత్రించుకోకపోతే ఇతర వ్యాధులు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. శరీరం తగినంత ఇన్సులిన్ను ఉత్పత్తి చేయనప్పుడు లేదా ఉత్పత్తి అయిన ఇన్సులిన్ను సమర్థవంతంగా ఉపయోగించనప్పుడు ఈ డయాబెటిస్ సమస్య వస్తుంది. ప్రపంచంలోనే 7.7 కోట్ల మంది మధుమేహ రోగులతో భారతదేశం రెండో స్థానంలో ఉందంటే ఈ వ్యాధి ప్రభావం ఏమేర వ్యాపించి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది మన జీవనశైలిని పూర్తిగా మార్చేస్తుంది. మూడింట ఒక వంతు డయాబెటిస్ పేషెంట్లు మూత్రపిండాల వ్యాధిని సైతం ఎదుర్కొంటున్నారు. ఇందులో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. టైప్ 1 డయాబెటిస్ మానవ శరీరంలోని క్లోమ గ్రంథి అంటే ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల రోగనిరోధక వ్యవస్థ ఈ గ్రంథిలో ఇన్సులిన్ను ఉత్పత్తి చేసే కణాలను నాశనం చేస్తుంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు సాధారణం కంటే ఎక్కువగా ఉండి మధుమేహం వచ్చే సూచనలు కనిపిస్తే దాన్ని టైప్ 1 డయాబెటిస్ అంటారు. అయితే ఇది ఎక్కువగా 10 నుంచి 25 సంవత్సరాల లోపు పిల్లల్లో, యువకుల్లో సర్వసాధారణంగా వస్తుంది. టైప్ 2 డయాబెటిస్ శరీరంలోని చక్కెర స్థాయిలను అదుపులో పెట్టడానికి క్లోమ గ్రంథి ఇన్సులిన్ను ఉత్పత్తి చేస్తుంది. అయితే క్లోమ గ్రంథి తగినంత ఇన్సులిన్ను ఉత్పత్తి చేయకపోయినా లేదా ఉత్పత్తి అయిన ఇన్సులిన్ సమర్థవంతంగా ఉపయోగించుకోలేకపోయినా టైప్ 2 డయాబెటిస్ వస్తుంది. ఈ టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ప్రధానంగా 30 సంవత్సరాలు పైబడిన వ్యక్తుల్లో వస్తుంటుంది. డయాబెటిస్లో గర్భిణీలలో వచ్చే డయాబెటిస్ అనే మరో రకం కూడా ఉంటుంది. మహిళలు గర్భం దాల్చిన సమయంలో వచ్చే మధుమేహాన్ని జెస్టేషనల్ డయాబెటిస్ అంటారు. గర్భంలో ఉన్న శిశువుకు అవసరమైనంత ఇన్సులిన్ను గర్భిణి శరీరం ఉత్పత్తి చేయలేకపోవటం వల్ల ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య సాధారణంగా 6 నుంచి 16% మంది గర్భిణుల్లో వచ్చి ప్రసవం తర్వాత తగ్గిపోతుంది.
డయాబెటిస్ రావడానికి ప్రధాన కారణాలు. శరీరం గ్లూకోజ్ను గ్రహించే స్థాయిని కోల్పోవడమే డయాబెటిస్కు ముఖ్య కారణం. అధిక క్యాలరీలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం, పనిలో ఒత్తిడికి గురవ్వడం, శారీరక వ్యాయామం లేకపోవడం, అధిక పని గంటలు, వివిధ షిఫ్టులలో పనిచేయడం, అధికంగా పొగ తాగడం, మద్యపానం సేవించడం, అధిక బరువు, ఊబకాయంతో బాధపడే వారిలోనూ మరియు విటమిన్ డి లోపం వల్ల కూడా ఈ డయాబెటిస్ సమస్య వస్తుంది. డయాబెటిస్ వల్ల కలిగే ప్రమాదాలు. మధుమేహం వచ్చాక మొదటి 10 సంవత్సరాలు ఎలాంటి లక్షణాలు కనిపించకపోవడంతో కొందరు అశ్రద్ధ వహిస్తుంటారు. అయితే ఇది శరీరంలోని ఏదో ఒక ఆర్గాన్ మీద చాలా తీవ్రంగా ప్రభావం చూపిన తరువాత తగు పరీక్షలు చేసినప్పుడు మాత్రమే మధుమేహం బారిన పడినట్లు తెలుస్తుంది. రక్తంలో అధిక గ్లూకోజ్ స్థాయిలు పెరగడంతో కాళ్లు, చేతులకు సరిగా రక్త సరఫరా కాక రక్తనాళాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. పాదాలకు ఇన్ఫెక్షన్లు కలుగుతాయి. కంటి చూపు కోల్పోవడమే కాక మూత్రపిండాలు కూడా సరిగ్గా పనిచేయవు. గుండె పోటు వంటి అనారోగ్య సమస్యలు రావడానికి ఈ డయాబెటిస్ ప్రధాన కారణం అవుతుంది. మధుమేహ వ్యాధి లక్షణాలు. ఏ పని చేయకపోయినా నీరసంగా, అలసిపోయినట్లు ఉండడం, ఎక్కువసార్లు మూత్ర విసర్జనకు వెళ్లడం, శరీరంపై గాయాలు త్వరగా మానకపోవడం, ఆకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం, ఎక్కువగా దాహం వేయడం, కంటిచూపు మందగించడం, విపరీతమైన ఆకలి అనిపించడం, చిగుళ్ల వ్యాధులు, వజైనల్ ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులు వంటి వాటికి తరచుగా గురి అవ్వడం. ఈ లక్షణములతో పాటు ఈ వ్యాధి సోకిన వారికి నిద్రలేమి అధికముగా ఉంటుంది. మధుమేహాన్ని నియంత్రించేది ఎలా? ప్రతిరోజు ఉదయం ఆడవారికి గాని మగవారికి గాని వ్యాయామం చాలా అవసరము. ఆహ్లాదకరమైన వాతావరణములో ఒక గంటపాటు నడవడం మంచిది. డయాబెటిస్ వ్యాధిగ్రస్తులు తీసుకునే ఆహారంపై కూడా ఎంతో జాగ్రత్త వ్యవహరించాల్సి ఉంటుంది. ఆహారంలో కార్బోహైడ్రేట్లు, చక్కెర స్థాయిలు అధికంగా ఉండే పదార్థాలను తక్కువ మోతాదులో తీసుకోవడం ద్వారా ఇన్సులిన్ స్థాయిలను అదుపులో పెట్టుకోవచ్చు. అధిక పీచు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ప్రోటీన్లు ఉండే ఆహార పదార్థాలను తీసుకుంటూ ఉండాలి. కార్బోహైడ్రేట్లు లేని ఆరెంజ్, పుచ్చకాయ, జామకాయ వంటి పండ్లను ఎక్కువగా తీసుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే బీన్స్, పప్పు ధాన్యాలు, కొవ్వు తక్కువగా ఉండే చికెన్ వంటి వాటిని తీసుకుంటూ ఉండాలి. ఆకుకూరలు, చిరుధాన్యాలు, బాదాం, వాల్నట్స్, జీడిపప్పు వంటి వాటిని కూడా తీసుకుంటూ ఉండాలి.
వారానికి 2 సార్లు ఉపవాసం చేయడం కూడా మధుమేహానికి ఉత్తమ చికిత్సగా చెప్పవచ్చు. డయాబెటిస్ ఉన్నవారు తీసుకోకూడని ఆహారాలు: చక్కెరతో చేసిన స్వీట్లు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, కేకులు వంటి ప్రాసెస్డ్ ఆహారాలకు దూరంగా ఉండాలి. ఆలుగడ్డలు, మాంసం, మద్యం సేవించడం, అధిక తీపి పదార్థాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అధిక నూనె పదార్థములు, బెల్లం, చెరకురసం అధికంగా సేవించరాదు. తేనెను తీసుకోవడం కూడా తగ్గించాలి. కొబ్బరి నీళ్లను ఎక్కువగా తాగకూడదు. అరటి, మామిడి, సపోటా, సీతాఫలం, ద్రాక్ష, పనస వంటి పండ్లకు దూరంగా ఉండాలి. కొందరు డయాబెటిస్ నియంత్రణలోకి రాగానే ముందు పాటించిన అలవాట్లను విస్మరిస్తుంటారు. దీంతో వారిలో చక్కెర స్థాయిలు మరింతగా పెరిగి ప్రాణాంతకమైన సమస్యలను సైతం ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా మధుమేహ వ్యాధిగ్రస్తులు తరచుగా రక్త పరీక్షలు చేయించుకుంటూ మధుమేహ స్థాయిలు తెలుసుకుంటూ ఉండాలి. సమయానికి సరైన డైట్ పాటిస్తూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే ఈ మధుమేహం బారిన పడకుండా కొంతమేర కాపాడుకోవచ్చు. మధుమేహాన్ని నియంత్రించడానికి ఇంట్లో చేసుకునే కొన్ని ఆహారాలు: రాగి జావా. పాత రాగులను నీటిలో పోసి నానబెట్టి, తీసి బట్టలో మూటగట్టి మొలకలు వచ్చిన తరువాత ఆరబెట్టి, దోరగా వేయించి పిండి చేసుకొని వాడుకోవాలి. ఈ పిండిని తగినంత తీసుకొని నీటిలో కలిపి కొద్దిగా సైంధవలవణం వేసి ఉడకబెట్టి, అందులో వెన్న తీసిన పలుచని ఆవు మజ్జిగ కలిపి సేవిస్తుంటే అతిమూత్రం, మధుమేహం హరించిపోతాయి. మధుమేహాన్ని అరికట్టే రొట్టె. శనగపిండి 100 గ్రాములు, బార్లీ పిండి 50 గ్రాములు కలిపి అందులో 3 వేళ్లకు వచ్చినంత జీలకర్ర పొడి, వాము పొడి, మిరియాల పొడి, సైంధవలవణం కలిపి తగినన్ని నీళ్లు పోసి పిసికి ఆవునేతితో రొట్టె తయారు చేసుకోవాలి. ఈ రొట్టెలను ఆకుకూరలతో కలిపి హాయిగా భుజించవచ్చు. ముఖ్యంగా ఇన్సులిన్ తీసుకునేవారికి ఈ ఆహారం అలవాటైన తరువాత క్రమంగా దాన్ని తగ్గించుకుని పరీక్ష చేయించుకుంటూ ఇన్సులిన్ని పూర్తిగా విడిచిపెట్టవచ్చు. మధుమేహమునకు మరికొన్ని ఇంటి చికిత్సలు. ప్రతిరోజు ఉదయం సరియైన వ్యాయామం, యోగాసనాలు, ప్రాణాయామం చేయడం వల్ల స్థూలకాయము తగ్గుతుంది. అధిక బరువు పెరగకుండా, మధుమేహం బారిన పడకుండా కాపాడుకోవచ్చు. మెంతులను 50 గ్రాముల నుండి 100 గ్రాముల వరకు తీసుకొని బాగా దంచి పొడి చేసి ప్రతిరోజు ఉదయం, రాత్రి 2 పూటలా ఒక చెంచా పొడిని పరగడపున తీసుకుంటే చాలా వరకు ఈ వ్యాధిని అరికట్టవచ్చు.
నల్లనేరేడి పండ్లు అధికంగా తినడం మరియు వాటి యొక్క విత్తనాలను బాగా కడిగి ఎండలో ఆరబెట్టి మెత్తగా నూరి పొడి చేసి ఒక చెంచా ఉదయం మరియు రాత్రి భోజనం తరువాత సేవించిన మధుమేహమును నియంత్రించవచ్చును. కాకరకాయ రసం తీసి ప్రతిరోజు ఒక చెంచా మోతాదుగా పరగడపున తీసుకుంటే మూత్రంలో చక్కెర శాతం క్రమంగా తగ్గును. అలాగే లేత వేపచిగురు 1 గ్రాము మోతాదుగా ప్రతిరోజు ఉదయం పరగడపున సేవించడం వల్ల రక్తశుద్ధి కలిగి రక్తంలో మరియు మూత్రంలో చక్కెర ప్రమాణము తగ్గును. వెల్లుల్లిని ఆహారంలో 3 లేక 4 రెబ్బలు సేవించడం వల్ల అది శరీరంలోని చర్మం శుష్కించుట, మాంసధాతు బలహీనత కలుగుటను నివారించి తిరిగి కొత్త శక్తిని నింపును. ప్రతిరోజు నిమ్మరసం, అల్లంరసం ఒక చెంచా మోతాదులో సేవించిన మధుమేహ వ్యాధిని జయించవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.